ఒక చిన్న కథ చెప్తా.
హ్మ్.
ఒక బస్సు వెళ్తుందంట, అందరు విహారయాత్రకు ఎక్కడికో వెళ్తున్నారు, అందరూ ఏమాత్రం పరిచయం లేని వాళ్ళే.
హ్మ్.
సో ఒక దగ్గర ఆగింది బస్సు,
హ్మ్.
దేనికో దానికి ఆగుతుంది కదా భోజనానికో. సో అందరూ భోజనాలు చేశారు. చేసిన తర్వాత అక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది, పాడుపడ్డది.
హ్మ్.
ఆ టెంపుల్ దగ్గర ఒక వ్యక్తి వెళ్ళాడు.
హ్మ్.
కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే ఒక అద్భుతమైన వినాయకుడి విగ్రహం ఉంది, పెద్దది, 10 ఫీట్లు.
హ్మ్.
ఆశ్చర్యపోయాడు అసలు, వావ్ ఎంత బాగుంది విగ్రహం, అందరికి చెప్పాలి అనుకునే లోపు వినాయకుడి యొక్క నాభి ఆకర్షించింది.
హ్మ్. హ్మ్.
మంచి లోతుగా ఉందన్నమాట.
హ్మ్.
ఎంత బాగుంది నాభి, అసలు ఇంత పెద్ద వినాయకుడిని ఎప్పుడు చూడలేదు, ఇంత అందమైన నాభి భలే చూడలేదు, భలే చెక్కారని ఇట్లా వేలు పెట్టేసరికి తేలు కుట్టిందంట.
హ్మ్. హ్మ్.
కయ్య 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 గర్భగుడిలో ఉన్నాడు అని ఇట్లా కుడితే అబ్బా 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 అని ఆపుకున్నాడు.
హ్మ్.
ఆపుకొని బయటికి వెళ్ళి ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది చూద్దురా అని ఒకటి పిలిచాడంట.
హ్మ్.
పిలిచిన తర్వాత వాడు వచ్చాడు, ఏముందంటే లోపలికి ఆ బొడ్డు దగ్గర మహాశక్తి ఉంది, నాకైతే ఎన్లైటన్మెంట్ అయిందన్న.
హ్మ్.
అన్న తర్వాత నిజమా అంటే అందరు ఆశ్రమానికి పోతున్నారు యాక్చువల్లీ, అంటే జ్ఞానోదయానికి.
హ్మ్.
పెట్టగానే కుట్టింది, అయింది ఎన్లైటన్మెంట్ అయింది. అబ్బా తేలు కుట్టింది, తేలు, చెప్పకు చెప్పకు చెప్పకు, ఒక్క నిమిషం బయటికి రా, అరుచుకో ఏం కాదు అని మళ్ళీ బయటకు వచ్చి వీళ్ళిద్దరు కలిసి అసలు ఎంత ఎక్సలెంట్ ఉంది ఆ అనుభవం, అసలు ఆ అనుభవం జీవితంలో దొరకదని చెప్పి మళ్ళీ ఇంకోటి పిలిచారంట. పిలిచిన తర్వాత వాడు వేలు పెట్టాడు, వాడు కుయ్యో ముర్ర అనే లోపు చెప్పకు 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 అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయేసరికి అందరికి గుట్టింది. అప్పుడు మొదటిసారి ఒకడు అరిచాడు, ఎన్లైటన్మెంట్ ఏం లేదు ఏం లేదు, తేలు కుట్టింది నాకు అని అన్నాడట.
హ్మ్.
మాకు అదే కుట్టింది, కానీ నా ఒక్కడికి కుడితే ఎట్లా, అందరూ బాధపడాలి కదా, నేను ఒక్కడిని బాధపడితే ఎట్లా, ఇప్పుడు ప్రయాణంలో అందరికి కుట్టింది కాబట్టి మనం అంతా సమానం, పోదాం పా అనేలోపు డ్రైవర్ వచ్చిందంట. ఏం జరిగిందంటే అందరూ అక్కడ అనేలోపు వాడు ఫస్ట్ కుట్టిన వచ్చిందంట. వాడిని కుట్టనీయకంటే వాడు నడపాలి, వాడు మంచిగా ఉండాలి. సో ఈ కథ ఎందుకు గుర్తొచ్చిందంటే, చాలామంది సపోర్ట్ సిస్టమ్ కోసం ఏం చేస్తారంటే పక్కన లాకెళ్తారు.
హ్మ్.
అంటే నేను సంకనాకిపోతూ పక్కోడిని కూడా
<laughs>
చాలాసార్లు మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు చిట్టీలు కట్టేవాళ్ళు, నేను ఎలాగో పోతా,
ఆ! మునిగితే అందరం మునుగుదామని.
అదే ఇప్పుడు ఎగ్జామ్లో ఫెయిల్ అయిన వాడు, మిగతా ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది అయితే వాడు హ్యాపీ, నేను ఒక్కడినే ఫెయిల్ అయ్యాను, అంతమంది ఫెయిల్ అయ్యారు మరి అని చెప్పుకో, సపోర్ట్ అవసరం.
ఇక్కడంతా ఇసుక పడ్డదిరా బాలాజీ. సో దాదాపు ఏమంటారు ఇది, గొర్రెదాటుడు, గొర్రె వైఖరి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే అందరూ చేసేది మనం చేస్తే హాయిగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అంతెందుకు ఫేమస్ కావాలండి గురూజీ, ఎలా చేయాలి రీసెర్చ్ అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఏమేమో చేశాను, అన్నదానాలు చేశాను, నిన్ననే జరిగింది చర్చ ఒకరితో,
హ్మ్. హ్మ్.
గుర్తింపు రావట్లేదండి అన్నాడు ఆయన.
హ్మ్.
నేను అవన్నీ అనవసరంగా చేశారు, మీకు మూలం దొరకలేదు, నేను చేసినట్టు చేస్తే మీకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి అన్న.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పినా చేస్తా అన్నాడు.
హ్మ్.
జస్ట్ ఒక అఫ్జల్గంజ్ పోయి బేగం బజార్ ఒక కిరీటం కొనుక్కో, జస్ట్ కిరీటం పెట్టుకొని తిరిగి అంతే, ఎక్కడికి పోయినా
హ్మ్. హ్మ్.
నువ్వు ఫేమస్ అయిపోతావు.
హ్మ్.
నువ్వు దీన్ని డబ్బులే అక్కర్లే, చేసి చూడు. ఎందుకంటే అందరు ఉన్నట్టు నువ్వు లేకపోతే ఆకర్షిస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరు షర్ట్ వేసుకున్న చోట నువ్వు అంగి వదిలేసి తిరుగు, చూస్తారా చూడరా?
హ్మ్.
సరే ఎప్పుడైనా టైసన్ చేయరా, ఎక్కడన్నా గుర్తింపు రావాలంటే వెరీ సింపుల్. నువ్వు అంతెందుకురా, ఎక్కడన్నా హైదరాబాద్లో నువ్వు అంగి లేకుండా తిరిగితే నీకు పిచ్చి పట్టింది అనుకుంటారు అంతే.
యాహ్!
అరే ఆ రోజు అంగి లేదేమో అనుకోరు,
హ్మ్. హ్మ్.
అవునా కదా?
హ్మ్.
పాపం చిన్న వయసులో ఏదయింది.
అంటే సమాజానికి ఉన్న కొన్ని సంవత్సరాల ధారణ ఏమైపోయింది అసలు.
చిన్న వయసులోనే ఏమైపోయింది?
జస్ట్ అంగి లేదంటే నమ్మరు. అందరు ఉన్నట్టు నువ్వు ఉంటే ఎక్సలెంట్, రెండు అందరు లేనట్టు నువ్వు లేవనుకో విమర్శలు వస్తాయి, సలహాలు వస్తాయి, పరువు ప్రతిష్టలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
అయినా నువ్వు అట్లే ఉన్నావు అనుకో నిన్ను యోగి అంటారు,
హ్మ్.
అవునా కదా?
యాహ్!
సో ధ్యానానికి అనుకరణకి సంబంధం లేదు.
హ్మ్.
ధ్యానానికి అనుసరణకి సంబంధం. అరే అనుసరణ అనుకరణ ఏంది తేడా?
ఆచరించడాన్ని అనుసరించడం అంటారు. అనుకరణ అంటే ఇమిటేషన్.
టమాటాని వంకాయ అంటారు అంతే కదా. చెల్బే. అనుకరించడం అంటే ఇమిటేషన్ ఓకే, అనుసరించడం అంటే
ఫాలో అవ్వడం.
ఫాలో.
ఫాలో అవడం.
హ్మ్.
సో ఫాలో అవడం ఒక ఎక్స్టెంట్ వరకు ఓకే,
హ్మ్.
కొంతసేపు ఫాలో అయ్యి అతను ఏమిటో తెలుసుకొని మళ్ళీ నీ మార్గం నువ్వు పట్టుకోవాలి.
హ్మ్.
అనుకరించడం మాత్రం ఎప్పటికీ తప్పే.
ఇమిటేషన్.
ఇమిటేషన్,
ఇమిటేషన్ ఏమంటారు తెలుగులో?
అనుకరించడం.
అంతేనా?
ఇప్పుడు మిమిక్రీని ధ్వని అనుకరణ అంటారు అంతే కదా.
హ్మ్. హ్మ్.
లేదా హాలీవుడ్లో అక్కడిక్కడైతే ఇంప్రెషనిస్ట్ అంటారు.
హుహు.
ఇంప్రెషన్ అంటే ముద్రనే కదా.
హ్మ్.
సో అతని యొక్క ఇంప్రెషన్ ఇతను మీదకి తెచ్చుకొని చేస్తున్నాడు, ఇంప్రెషనిస్ట్ అట్లా.
హ్మ్.
ఏదైనా మంచి వైలిన్ వాయిద్దాం. ఈరోజు ఇంత చెప్పాలనుకున్నాను, నాకు కథ గుర్తొచ్చింది. అది ఏది, నాకు ఒక్కడికి తేలు కుట్టింది, మరి మిగతా వాళ్ళు ఎందుకు కాదని అందరికీ జ్ఞానోదయం చేయించారంట వాడు.
హ్మ్.
ఈ రాగం పేరు బౌళి.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే మార్నింగ్ రాగా అని పిలుస్తారు. ఇందులో లాల్గుడి జయరామన్ కంపోజిషన్ ఉంటుంది ఒకటి. అరుణోదయమే హరిగ పగరి స నిద పాద స గపద స నిద పగరి స అరుణోదయమే గప గపద స.